ఈ నెల లాస్ట్ మంత్ ముప్పై తారీఖు కోవూరు మండలంలోని గుమ్మడిదిబ్బ గ్రామంలో ఒక మైనర్ బాలిక కిడ్నాప్కు గురై నేపథ్యంలో మీడియాలో వచ్చిన విభిన్న కథనాలకి సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు జరిగిన సంఘటన, మైనర్ బాలికని ఇద్దరు మైనర్ బాలురు బలవంతంగా బైక్ మీద తీసుకుని పోయిన సంఘటన గురించి, ఆ అమ్మాయిని గురించి వాళ్ళ తల్లిదండ్రులు వెతుకుతున్న క్రమంలో ఆ అమ్మాయిని ట్రేస్ చేసి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా పోలీసులు, కోవూరు పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఆ అమ్మాయిని కోవూరులో ప్రథమ చికిత్స నిమిత్తం గుంటూరు నెల్లూరు జీజీహెచ్కి తదుపరి చికిత్స నిమిత్తం తరలించడం జరిగింది. అక్కడ పీడియాట్రిక్ వింగ్లో డాక్టర్ గారు మెడికల్ ఎగ్జామినేషన్ చేసిన అనంతరం ఆ అమ్మాయికి హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల మెడ్రాస్లోని స్టాన్లీ హాస్పిటల్కి మెరుగైన చికిత్స నిమిత్తం తీసుకుని వెళ్ళారు. అక్కడ చికిత్స పొందుతూ ఆ మైనర్ బాలిక నిన్నటి దినం అనగా ఆరో తారీఖు మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు గంటలకి మృతి చెందడం జరిగింది. పోలీస్ దర్యాప్తులో భాగంగా మృతురాలి తల్లిదండ్రుల్ని, మృతురాల్ని సాక్ష్యాధారాలను నమోదు చేయడం జరిగింది. వాళ్ళ రక్త బంధువుల దగ్గర నుంచి కూడా సాక్ష్యం సేకరించడం జరిగింది. వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డు చేయడం జరిగింది. దానిలో భాగంగా బాలురు నేరానికి పాల్పడినట్టుగా ప్రాథమికంగా దర్యాప్తులో వచ్చినందున కోవూరు ఇన్స్పెక్టర్ గారు వారి టీము ఆ మైనర్ బాలురు ఇద్దరిని కస్టడీలోకి తీసుకొని జువెనైల్ కోర్టులో ప్రొడ్యూస్ చేసి జువెనైల్ హోమ్కి తరలించడం జరిగింది. ముఖ్యంగా ఈ మైనర్ బాలిక పై జరిగిన సంఘటన గురించి ఒక దినపత్రికలో గ్యాంగ్ రేపు గురైంది మైనర్ బాలిక అని చెప్పి చెప్పి ప్రచురించడం జరిగింది. బాలిక కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఎక్కడ కూడా బాలిక పైన అత్యాచారం జరిగినట్లుగా ఎక్కడ కూడా వాళ్ళ స్టేట్మెంట్లో చెప్పలేదు, సాక్ష్యంలో కూడా నమోదు చేయలేదు, వాళ్ళు చెప్పలేదు. ఆ బాలిక యొక్క వాంగ్మూలాన్ని కూడా మ్యాజిస్ట్రేట్ ద్వారా రికార్డ్ చేయడం జరిగింది.
అంటే చెప్ జరిగింది జరగంది సాక్షులు చెప్పంది కథనాలని ప్రచురించి ప్రజల్ని భయాందోళనకు గురి చేసి అభద్రతా భావానికి గురి చేయటం అనేది సబబు కాదు. ఎందుకంటే ఒక వార్త ప్రచురించేటప్పుడు ఎవరైనా మీడియాలో ఆ కథనం ద్వారా వచ్చే రిపర్కేషన్స్ కూడా ఆలోచించాలి. ఎందుకంటే అవాస్తవాల్ని ప్రచురించి భయాందోళనకు గురి చేయడం వల్ల అభద్రతా భావానికి మహిళలు, చిన్నారులు గురవుతారు. దీంట్లో ఆ మైనర్ బాల యొక్క ఫోటోను కూడా ప్రచురించి అలానే ఆ అమ్మాయి పేరు కూడా నమోదు చేయడం జరిగింది. ఇది బాలికల మీద జరిగే లైంగిక వేధింపుల కేసు దృష్ట్యా చట్టవిరుద్ధం. ఎందుకంటే ఏ మైనర్ కూడా ఆ మైనర్ కూడా నేరానికి పాల్పడినా ఆయన పేరు కానీ అలానే బాలికల పేరు కానీ ఎవరి కూడా వార్తా కథనంలో పేర్లు రాకూడదు, ప్రచురించకూడదు. ఇది చట్టవిరుద్ధం. ఇలాంటి జరగడం దురదృష్టకరం. అలాంటి సంఘటనల వల్ల వాళ్ళకి మానసికంగా కుటుంబానికి ఎంతో వేదన గురి చేస్తారు. ఎందుకంటే పబ్లిక్లో వాళ్ళని హ్యూమిలియేషన్ గురి చేసేటట్టుగా సంఘటన వల్ల వాళ్ళ కుటుంబం బాధపడుతుంటే తదుపరి పేర్లు ప్రచురించడం వల్ల ఇంకా ఎక్కువ ఇబ్బంది గురి చేసినట్టు అవుతుంది. ఎందుకంటే మా జిల్లా ఎస్పీ శ్రీ మరి అజి అజితా వేజెండ్ల గారు ఏ సంఘటన జరిగినా సరే మహిళలకు సంబంధించి కావచ్చు, అలానే రౌడీ ఎలిమెంట్స్ విషయంలో కావచ్చు, ఏ సంఘటన అయినా సరే కీన్గా దర్యాప్తు విషయంలో శ్రద్ధ తీసుకొని సంబంధిత అధికారులని ఆదేశిస్తూ దర్యాప్తులో ఎక్కడా లోపాలు లేకుండా ఇన్వెస్టిగేషన్ చేయిస్తున్నారు. ఈ కేసులో కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మా టీము ఇన్స్పెక్టర్ కోవూరు కంపల్సరీగా ఇమ్మీడియట్గా సంఘటన జరగగానే వెంబడే అదుపులో తీసుకోవడం, జూనియర్ కోర్టులోకి పంపించడం, వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకున్నాము. ఎవరైనా సరే ఒక వార్త ప్రచురించేటప్పుడు సాక్ష్యాధారాలను బేస్ చేసుకుని మేము పోతాము. దీంట్లో ఈ కేసులో కూడా ఎవరిని రక్షించాల్సిన అవసరం పోలీసులకు లేదు. దర్యాప్తులో కూడా ఎక్కడ కూడా అవకతవకలు జరిపినా కూడా ఉపేక్షించేది ఉండదు. దాంట్లో ఆ కథనంలో దర్యాప్తుని వక్రీకరించేటట్టుగా కథనాలు ప్రచురించడం కూడా దురదృష్టకరం. సాక్ష్యాధారాలు బేస్ చేసుకుని పోలీసు దర్యాప్తు ఉంటుంది కానీ కథనాలను బట్టి ఎప్పుడు కూడా ఉండదు. ఎందుకంటే పోలీసు దర్యాప్తు ఎప్పుడు కూడా సాక్ష్యాన్ని బేస్ చేసుకుని పోతుంది. దీంట్లో తదుపరి ఎటువంటి ఈ ప్ర ప్రచురించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక క్రైమ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే వాళ్ళ ద్వారా వచ్చిన సాక్ష్యాన్ని కూడా మేము తీసుకుంటాము. ఆ కేసుకు బలం చేకూర్చే విధంగా ఏ ఏ ఎవిడెన్స్ ఉన్నా సరే, ఏ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉన్నా, ఓరల్ ఎవిడెన్స్ ఉన్నా కూడా మేము తీసుకుంటాం. ఈ కేసులో కూడా ఎవరైనా సరే దర్యాప్తులో మాకు సహకరించి వాళ్ళు ప్రచురించిన కథనాలకు సపోర్ట్గా any document or any evidence కానీ మాకు ఇస్తే దర్యాప్తులో మాకు ఉపయోగపడుతుంది అని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తూ, మా ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, మా డీజీ గారు డీజీపీ గారు కానీ, జిల్లా ఎస్పీ గారు కానీ ఎప్పుడు కూడా crime against women, crime against children, law and order సమస్యలు కానీ, ఏదైనా రౌడీ ఎలిమెంట్స్ విషయంలో కానీ ఎవరైనా ఉదాసీనంగా ఉంటే కఠినంగా వాళ్ళ మీద డిపార్ట్మెంట్ల పరంగా, శాఖాపరంగా చర్యలు తీసుకున్న సంఘటనలు చాలా ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో కూడా మీరు చాలా సంఘటనలు చూశారు. కాబట్టి అన్ని ఏ కే క్రైమ్ అయినా సరే మహిళల పట్ల, చిన్నారుల పట్ల జరిగే వేధింపుల విషయంలో ఇంకా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని అలాంటి వేధింపులకు పాల్పడే వాళ్ళపై కఠినంగా ఉంటాం. కాబట్టి ఎక్కడ కూడా దర్యాప్తులో అలసత్వం వహించమని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.